హాయ్ అండి, welcome back to our channel KS ఎంటర్టైన్మెంట్కి స్వాగతం. ఇక్కడైతే sweet corn fry ఎలా చేసుకోవాలో చూపెడతానండి. ఇక్కడైతే నేను sweet corn ఒక కప్పు ఇలా 80% ఉడకపెట్టుకునే తీసుకున్నానండి. దానికైతే ఒక 10 ఎల్లిపాయలు ఇలా కచ్చాపచ్చాగా దంచి పెట్టుకోవాలండి. ఆయిల్ తీసుకొని పోపు దినుసులు, జీలకర్ర, మనం ముందుగా దంచి పెట్టుకున్న ఎల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలండి. తర్వాత ఒకసారి కలియబెట్టుకొని దీనిలోకి మనం ముందుగా బాయిల్డ్ చేసి పెట్టుకున్న ఈ sweet corn వేసుకొని కలపెట్టుకోవడం అండి. ప్రాసెస్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. కాకపోతే ఈ sweet corn అనేది ఎవరికే కానీ లేడీస్కి అయితే చాలా మంచిదండి. ఇంకా బాలంతల్లాగా ఉంటారు చూడండి, వాళ్ళకైతే ఇంకా మంచిదండి. ఇక్కడైతే ఒక సగం స్పూను కారం తీసుకున్నాను. తర్వాత ఒక పావు స్పూను సాల్ట్ వేసుకొని కలుపుకోవడం అండి. అంతే అండి, అయిపోయింది sweet corn. చాలా సింపుల్గా ఉంది కదా. కాకపోతే మాత్రం sweet corn తినడం వల్ల స్వీట్ కార్న్లో ఏ విటమిన్ చాలా ఎక్కువగా ఉంటుందండి. క్యాలరీస్ కూడా ఒక 100 గ్రామ్స్ తీసుకుంటే 100 గ్రామ్స్ క్యాలరీస్ ఉంటాయండి. ఇలా వేడి వేడి sweet corn, ఇప్పుడు అసలే ఇక్కడ వర్షాలు పడుతున్నాయి కదా, వర్షాలు పడ్డప్పుడు మాత్రం ఇలా వేడివేడిగా సాయంత్రం పూట తీసుకుంటే ఇంకా బాగుంటాయి కదండి. దానికంటే హెల్త్ పరంగా sweet corn అనేది చాలా మంచిదండి. పిల్లలకే కానీ మనకే కానీ హెల్త్ పరంగా అయితే చాలా మంచిదండి. ఈ బీటా కెరటిన్ ఉండడం వల్ల ఒకవేళ కనుక ఎవరైనా ఎనిమిక్తో బాధపడుతుంటే ఇవి అప్పుడప్పుడు తీసుకోవడం వల్ల ఎనిమిక్ సమస్య అనేది తగ్గిపోతుందండి. ఇందులో B3, B5, B6, B9 vitamins ఉంటాయండి. అలాగే లూటైన్ లాంటి యాంటీ ఆక్సిడెంట్లు కూడా అధికంగా ఉంటాయండి. ఓకే అండి, ఈ sweet corn fry video మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.